టీడీపీ బిజెపి పొత్తు బలవంతపు బ్రాహ్మణార్థం తప్పనిసరి తద్దినంలాగా కనిపిస్తోంది. రాష్ట్రంలో ఎలక్షన్ ఇంజనీరింగ్ కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం, లేదంటే రాష్ట్రంలో బిజెపి 1% కూడా ఓట్లు లేవు, అవి మాకేం ఉపయోగపడదని చెప్పి తెలుగుదేశం ముందు నుంచి అని చెప్తున్నప్పటికీ ఆ ఎలక్షన్ ఇంజనీరింగ్లో కూడా బిజెపి సహకరిస్తుందన్న నమ్మకం టీడీపీలో పూర్తిగా సన్నగిల్లింది. చిలకలూరిపేట సభ తర్వాత రాష్ట్రంలో ఉన్న టీడీపీని వ్యతిరేకించే వాళ్ళు, టీడీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టేవాళ్ళు డ్రెస్సులు విప్పేసి ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది పోలీస్ ఆఫీసర్లు అని చెప్పి తెలుగుదేశం మీడియా పెద్ద ఎత్తున ఫోకస్ చేసింది. కానీ లోకేష్ గారిని రోజుకు 2 సార్లు తనిఖీ చేస్తున్నప్పటికి కూడా ఆ విషయమే స్థానిక బిజెపి నాయకులు కూడా స్పందించట్లేదు. నర్సాపురం నుంచి బిజెపి రఘురామకృష్ణరాజుకి టికెట్ ఇవ్వకపోవడంతో ఒక్కసారిగా తెలుగుదేశం శ్రేణులు మొత్తం కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతున్నాయి బీజేపీకి వ్యతిరేకంగా. దానికి బిజెపి నాయకులు ఖండించి, ఆయన మాకు సభ్యత్వమే లేదు, మా కోసం పనిచేయలేదు, ఆయనకి మేము టికెట్ ఎలా ఇస్తాం, కావాలంటే మీకు అంతగా సానుభూతి ఉంటే మీరు అకామిడేట్ చేయొచ్చుగా చెప్పి వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. సో కింది స్థాయిలో సోషల్ మీడియాలో కానీ కార్యకర్తల్లో కానీ ఒక ఇన్ఫ్లుయెన్సెస్లో, తెలుగుదేశం పార్టీ ఇన్ఫ్లుయెన్స్లో కానీ బీజేపీని ఒక దుర్మార్గమైన పార్టీగా 5 సంవత్సరాల నుంచి ప్రొజెక్ట్ చేయడం వల్ల వాళ్ళ ఉద్దేశాల్లో ఏం మార్పు కనిపించట్లేదు. రఘురామకృష్ణరాజు యొక్క అభిమానులు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ జెండాలు కూడా పీకేసేసి ఆయనకి టికెట్ రానందుకు నిరసన తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ ఓటు అసలు బీజేపీకి అక్కడ ట్రాన్స్ఫర్ అవుతాయా లేదని అనుమానం ఉంది. ఒకవేళ అక్కడ బీజేపీ కనుక ఓడిపోతే టీడీపీ బిజెపి బంధం అనేది పెద్ద ఎత్తున అనుమానాలకు ఎదుర్కొంటుంది.